హలో నమస్తే, welcome back to my mini vlog. అందరికీ ముందుగా విశ్వనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అమ్మయ్య, మొత్తానికి మన తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరం అయితే వచ్చేసింది. ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా అందరికీ అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ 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 ఉగాది అనమాట. అయితే ఈ రోజు మా ఇంట్లో చిన్న చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అంత పెద్ద ఫ్యామిలీ కాదు కాబట్టి మంచిగా పొద్దు పొద్దున్నే అంత పని చేసుకొని మంచిగా మార్నింగ్ లేచిన వెంటనే మంచిగా ఇంటికి తోరణాలు కట్టుకున్న తర్వాత దేవునికి పూజ చేసినాం అనమాట.
ఇంట్లో
మేమైతే అన్ని ఫొటోస్ కడుక్కొని అన్ని మళ్ళీ బొట్టు పెట్టుకొని, కొత్త సంవత్సరం కదా, కొత్త ఇయర్ కాబట్టి మంచిగా ఇల్లంతా నీట్గా చేసుకున్న తర్వాత మంచిగా దేవునికి ప్రసాదాలు పెట్టుకొని, అంటే అదే ఉగాది పచ్చడి అండు షడ్ రుచులతో చేసిన మన ఉగాది పచ్చడి బుజ్జి బుజ్జి ఫోటోలను, చిన్న చిన్న ఫోటోలను, దేవుళ్ళ ఫోటోలను ఇలా అలంకరించేసినాం అనమాట.
మంచి మాకున్న
మంచిగా దీపాలు అవన్నీ పెట్టేసినాక ఆ ఫ్లవర్స్ డెకరేషన్ చేసిన తర్వాత పూజ చేసుకొని మంచిగా మొక్కుకున్నాం అనమాట. ఈ సంవత్సరం మొత్తం మాకు అంతా హ్యాపీ జరగాలి, అలానే మీకు కూడా హ్యాపీ జరగాలని. ఆ తర్వాత మా అమ్మ కంకణం ప్రిపేర్ చేసింది. కంకణం కట్టుకున్న తర్వాత మంచిగా కాళ్ళకి పసుపు పెట్టుకున్నాం అనమాట. ఏ పండుగకైనా గర్ల్స్ కంటే కాళ్ళకి పసుపు ఉండాల్సిందే కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అక్క అయితే సేమ్ షాప్లో ఉన్నట్టే బొబ్బట్లు తయారు చేసింది అనమాట. అంటే భక్షాలు భక్షాలు అనమాట. అవి మంచిగా తయారు చేసింది. ఎంత అసలు ఎట్లా ప్రిపేర్ చేసిందో కూడా ఆమె సెకండ్ టైం ఇది ప్రిపేర్ చేయడం, కానీ చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము అంతగానము. మంచిగా చాలా మంచిగా ఉన్నాయి. అండ్ అట్లనే మీ ఇంట్లో ఉగాది సెలబ్రేషన్స్ ఈ కొత్త సంవత్సరంలో ఎంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, ఏమేమి చేసినారు, ఈ రోజు మొత్తం ఏం చేసినారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అందరు చాలామంది కుండలో చేసుకుంటారు, కాకపోతే మేము ఎక్కువగా కుండ ప్రిఫర్ చేయమన్నమాట. ఊర్లో అయితే చేస్తుండే కానీ ఇక్కడ చేయలేదన్నమాట. మంచిగా షడ్ రుచులతోని పచ్చడి రెడీ చేసుకున్నాము. అట్లనే భక్షాలు కూడా రెడీ అయిపోయినాయి. దేవునికి కూడా నైవేద్యంగా పెట్టేసినాము. ఇంకా మిగిలింది ఏంది, మనం తినడం మనం తాగడమే కదా. ఈ ఉగాది స్పెషల్ నా ఎక్స్ప్రెషన్స్ చూడండి, ఇక్కడ అన్ని షడ్ రుచులన్నీ నా ముఖంలోనే తెలిసిపోతాయి అన్నమాట, ఎట్లున్నాయి ఎట్లున్నాయి అనేది. సో చాలా అంటే చాలా మంచిగా కుదిరింది. అందరికీ once again happy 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 Ugadi. అందరూ ఈరోజు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే ఈ ఒక్కరోజు హ్యాపీగా ఉంటే, కోపం తెచ్చుకోకుండా ఉంటే సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటారంట. సో సో ఈరోజు ఎవరి మీద కోపడకుండా ట్రై చేయండి, ఓకేనా? Until then please do subscribe to my YouTube channel and support me. And thank you thank you thank you so much. Love you love you all. Bye. అందరికీ happy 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 Ugadi. Bye bye, tata, see you.